Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మొన్న జరిగినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ జిల్లాలో, అలాగే మనకు ప్రధాని మోదీ గారు కోయంబత్తూరులో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత 7,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత 7,000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు మీకు వస్తాయా రావా అంటే ఇంకా డబ్బులు చాలామందికి ఇప్పటికే డబ్బులు జమ అయ్యాయి అన్నమాట. ఇంకా డబ్బులు పడినటువంటి వారికి డబ్బులు ఇంకా ఎందుకు పడలేదు, ఇంతకీ డబ్బులు మీకు జమ అవుతాయా జమ కావా, మరి ఏం చేస్తే మనకు డబ్బులు జమ అవుతాయి, మొత్తానికి ఏది ఏ పథకమైనా సరేనండి గుర్తుపెట్టుకోండి. మన రైతులు కానీ మరి మహిళలు కానీ ఇంకా ఎవరైనా కానీ ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా కానీ ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మనకు 24 గంటల్లో లేదా 48 గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావాలి. కానీ ఇక్కడ కొంతమందికి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ అవ్వదు. అలాగే మరి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుందన్నమాట. మళ్ళీ కూడా మనం సాంకేతిక కారణాలను సరిచేసుకుంటే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక మొన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 46 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 21వ విడత 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవకు సంబంధించిన రెండో విడత 5,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి మనకు జమ అవుతూ ఉంది. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలో చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే రెండుసార్లు వస్తుంది మెసేజ్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ 2,000 రూపాయలకి ఒకసారి, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి ఒకసారి, ఇలా రెండుసార్లు వస్తుందన్నమాట. రెండుసార్లు డబ్బులు అయితే పడతాయి మీకు. 5,000 రూపాయలు ఒకసారి, 2,000 రూపాయలు ఒకసారి, రెండు కలిపి ఒకేసారి 7,000 రూపాయలు రాదు. ఒకసారి 5,000, ఒకసారి 2,000 ఒకసారి జమ అవుతుంది. మరి డబ్బులు పడిందా లేదా, డబ్బులు వచ్చాయా లేదా ఒకసారి అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ డబ్బులు రాకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి మనకు 46 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ రెండవ విడత కింద 5,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మనకు దాదాపుగా 377 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేయడం జరిగింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి 46 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 377 కోట్ల రూపాయలను వేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులైతే పడుతూనే నిన్న అంటే మొన్న మధ్యాహ్నం 2 గంటలకు మనకు డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి డబ్బులు అయితే పడుతూ ఇంకా డబ్బులు పడతాయి. మనకు రేపు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. అప్పటికి మనకు 48 గంటల వరకు కూడా అవుతుంది. మరి ఆలోపు డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఒకసారి ఇలా గనక చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% డబ్బులు వస్తాయి. నేను చెప్పినటువంటివి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను చాలా వీడియోలో, గత వీడియోలో చాలా చాలాసార్లు చెప్పాను. మీకు ఏ రైతులకైనా కానీ ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా వెంటనే మనకు 24 గంటలు లేదా 48 గంటల్లో మన ఖాతాల్లోకి డబ్బులు రావాలి. మరి 46 లక్షల మందికి కాబట్టి కొంచెం సమయం తీసుకుంటుంది. ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఈ పాటికే డబ్బులు జమ అవుతూ ఉంటాయి. ఒకవేళ డబ్బులు పడనటువంటి వారు రేపటి వరకు కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఒకేసారి 46 లక్షల మందికి విడుదల చేయాలంటే కాదు, మనకు 24 గంటల నుంచి 48 గంటల వరకు కూడా సమయం పడుతుంది. మరియు డబ్బులు అనేది మనకు జమ అవుతూ ఉంటాయి. మరి ఆలోపు మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి కొన్ని ఉన్నాయి, అవి చెక్ చేసుకోండి. అవి చెక్ చేసుకుంటే ఇక ఆలోపు గనక మీరు ఇవి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చెక్ చేసుకోవాలి అని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను, మీకు అంత ఇంపార్టెంట్ కాబట్టి నేను చెప్పాను. ముఖ్యంగా మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే వెంటనే కూడా మీ ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకొని మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళి pmkisangovernmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీని చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లేకపోతే మన అకౌంట్లోకి డబ్బులు రావు. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఈ ఎన్పిసిఐ లింకు కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. మరి ఒకవేళ ఈకేవైసీ ఈ యొక్క ఇంట్లో కూర్చొని ఫోన్లో చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్తే అక్కడ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఈ విధంగా మీరు రెండు విధాలుగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో కూడా ఈకేవైసీ లేని కారణంగా దాదాపు కొన్ని లక్షల మందికి ఈ యొక్క డబ్బులు జమ కాలేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత నేను చెప్పినట్లు మన బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకు అకౌంట్లోకి వెళ్ళి ఈ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. మీ యొక్క Account xerox, bank account xerox, Aadhaar card xerox, phone number ఇస్తే కనుక అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. లేదు అనుకుంటే ఎవరికైనా సరే మనకు ఈ 48 గంటలు దాటినా కూడా డబ్బులు పడలేదు అంటే మీ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే కూడా మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసుకుంటారో అప్పుడే వెంటనే కూడా మీకు డబ్బులు అనేది జమ అయిపోతాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి గతంలో విడుదల చేసినప్పుడు కూడా నేను చాలామంది రైతులకు చెప్పాను. అందరూ చాలామంది మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో మహిళలకు విడుదల చేసినప్పుడు కూడా ఆ పథకాల గురించి నేను చెప్పాను. అప్పుడు కూడా మనకు చాలామంది మహిళలు ఈ యొక్క డబ్బులు రానటువంటి వారంతా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే వారికి ఈ అకౌంట్లోకి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరికైనా డబ్బులు పడకపోతే రేపు సాయంత్రం వరకు కూడా చూడండి. రేపు సాయంత్రం పైన మీకు డబ్బులు పడకపోతే కనుక ఒకసారి మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. అప్పటి వరకు కూడా మనకు డబ్బులు పడలేదు అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే కూడా మీకు డబ్బులు పడిపోతాయి. ఒకవేళ అప్పటికీ కూడా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినా కూడా డబ్బులు పడలేదు అంటే మీరు చెక్ చేయాల్సిందల్లా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న కారణం తెలియక చాలామంది డబ్బులు కోల్పోతున్నారు రైతన్నల్లో. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉంది, అన్నీ ఉన్నాయండి అని చేసుకున్నాము, మీరు అయినా కానీ మీకు డబ్బులు పడలేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అలా కనుక లేకపోతే వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి మీ ఆధార్ కార్డులో ఏ విధంగా పేరు ఉందో, వివరాలు ఉన్నాయో ఆ వివరాలను అదే విధంగా మీరు బ్యాంక్ అకౌంట్లోకి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చే విధంగా అక్కడ చెప్పి చేయించుకుంటే కనుక మీకు 100% అకౌంట్ ఓపెన్ చేసిన మనకు 12 గంటల్లో మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. మరి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఇది డబ్బులు ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మెసేజ్లు వస్తున్నాయి. కొంతమంది రైతులకు మెసేజ్లు రాకపోయినా కూడా అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి.
ఈ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకొని మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. మిగిలిన వారికి కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. ఏ జిల్లాల్లో డబ్బులు పడ్డాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. డబ్బులు తీసుకున్నటువంటి వారు ఒక ముఖ్యంగా ప్రధాని మోదీ గారు అయితే కోయంబత్తూరులో అంటే తమిళనాడు స్టేట్లో కోయంబత్తూరు జిల్లాలో మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. డబ్బులు అయితే పడుతున్నాయి. ప్రజలైతే కూడా కంగారు పడద్దు. మీరు ఆప్షన్ నేను అంటే చెక్ చేసుకోవడానికి కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. అంటే ఈ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి స్టేటస్ చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా మీరు ముఖ్యంగా మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషనరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషనరీ స్టేటస్ పైన క్లిక్ చేసి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ అన్నదాత సుఖీభవకు సంబంధించి అన్నదాత సుఖీభవ governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. అక్కడ చెక్ చేసుకొని అక్కడ పేమెంట్ డీటెయిల్స్ కూడా అప్డేట్ అవుతాయి. ఆలోపు ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు ఏదైనా కారణం చేత డబ్బులు పడకపోతే కనుక నేను చెప్పినవన్నీ ఖచ్చితంగా చేసుకోండి. మీకు అందరికంటే ముందుగానే మీకు డబ్బులు వస్తాయి. మరి ఒకవేళ ఇంకా డబ్బులు పడలేదు అంటే నేను చెప్పినట్టుగా అకౌంట్ కొత్తది అకౌంట్ అనేది చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ స్టేటస్ చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ అయితే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి now your status అని చెప్పి ఉంటుంది. దీనికోసం కూడా ప్రత్యేకంగా నేను వెళ్ళి ఒక వీడియో అయితే చేస్తాను, ఎలా మీరు చెక్ చేసుకోవాలి ఏంటనేది. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత అయితే ముగిసింది. ఇక మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. రైతులు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు కురిసిన మెంతా తుఫాన్ వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం హెక్టార్కు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది పంట నష్ట పరిహారం కింద. ఇక దీనికి సంబంధించి మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారం కింద ఎకరానికి అంటే హెక్టారుకు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి. కాబట్టి రైతన్నలు అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి నేను చెప్పినవన్నీ ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని సకాలంలో రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడ్డట్టే. ఈ పంట నష్ట పరిహారం డబ్బులు కూడా మీకు జమ అవ్వడం జరుగుతుంది. సిద్ధంగా ఉండండి. ప్రతి రైతుకు కూడా అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 7,000 రూపాయలకు సంబంధించి వచ్చిన అప్డేట్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.